ಏನಮ್ಮ ಈ ಸರಿ ಹಾಂ ಎವ್ರು ರವಾಲ ಇಪ್ಪ ಜಗನ್ಯ ಕಾವಲ వస్తానదే 18000 ఇస్తరు అను ఆ ఎవరుంది ఇంత ఆ తిమాంగన్న ఆ ఏ రండి ఆ అడవిలో కూడా తెచ్చిస్తున్నారా ఏడు కాడికి ఎన్ని కిలోమీటర్లు ఐదు కిలోమీటర్లు వచ్చి వాలంటే నీకు ఎన్ని మంది ఉన్నారు ఆడ మీరు తొమ్మిది మందికి వచ్చి ఎత్తున్నారు తొమ్మిది మందికి ఫంక్షన్ వస్తున్నాడా ఇప్పుడు మీరు వచ్చి తీసుకున్నారు ఇది బాగుందా జగన్ గారి ప్రభుత్వం బాగుందా మళ్ళా మన రోజు ఏమైనా మేడం గారిని మళ్ళా మోహన్ రెడ్డి గెలిపించుకుంటే మళ్ళీ వాలంటీర్ వ్యవస్థ వచ్చింది ఇది అర్థం చేసుకొని మీ కష్టాలు ఎవరు పడకుండా మీ ఇంటికే డబ్బులు చేరాలంటే మళ్ళీ మన ఫ్యాన్ గుర్తుకు ఓటేసి గెలిపించుకోవాలా ఇప్పుడు నరిసి వచ్చినారు ఓకే ఇంత ముందు అదేలా ఎప్పుడన్నా ఉన్నిందా ఈ నెల ఈ నెల పోయిన నెల ఇబ్బందిగా ఉంది కదా దానికే ఇప్పుడు మళ్ళా జగన్ జగన్మోహన్ రెడ్డి గెలిపించుకుంటే ఇబ్బంది అదే వాలంటర్ ఉండేటప్పుడు ఎన్నింటికి వచ్చేది మీ ఇంటికి వాలంటర్ ఉన్నప్పుడు పన్నెండు గంటలకు రాత్రి పన్నెండు గంటలకు డబ్బులు మీకు ఓకే అంత వచ్చి ఇచ్చేవాళ్ళమ్మా నాలుగింటికి అంతా ఆ మళ్ళా అదే మళ్ళా